నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటు తీసుకురావాల్సిన కొత్త పాలసీలపై ముఖ్యమంత్రి నారా గత 10 ఏళ్ల కాలంలో పెట్టుబడుల కోసం వివిధ సందర్భాల్లో చేసుకున్న ఒప్పందాలు, వాటి ప్రస్తుత పరిస్థితిపై అధికారులతో సీఎం చర్చించారు. తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్న సమయంలో 16 లక్షల కోట్లు పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకోగా, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అనుసరించిన విధానాల కారణంగా పారిశ్రామికవేత్తలు వెనక్కి వెళ్లిపోయారని సీఎం తెలియజేశారు. కొత్త కంపెనీలు కూడా రాలేదని సీఎం అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పారిశ్రామిక ప్రోత్సాహకాలు ఇచ్చే అంశాన్ని పరిశీలిద్దామని తెలిపారు. తద్వారా పెట్టుబడులకి ఆస్కారం ఏర్పడుతుందని అన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో మమేకమయ్యారు. అందరినీ పేరు పేరున పలకరించి వారి కష్ట సుఖాల్ని తెలుసుకున్నారు. కార్యకర్తలు, నాయకులు ఎవరూ అధైర్యపడవద్దని, పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. రానున్న కాలంలో ప్రతి కార్యకర్తకు తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని వైఎస్ జగన్ తెలిపారు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ కుంభకోణాలపై సమగ్ర విచారణ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడిని సిపిఐ నేతలు కోరారు. వెలగపూడి సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడిని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, నేతలు ముప్పాల నాగేశ్వరరావు, అక్కినేని వనజ, జల్లి విల్సన్, జేవీఎస్ఎన్ మూర్తి, ఓబులేసు కలిసి పలు అంశాలపై వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. పేద, సామాన్య, మధ్యతరగతి వర్గాల ప్రజల్ని బెదిరించి గత పాలకులు భూములు కాజేశారని ఫిర్యాదు చేశారు. భూములు కోల్పోయిన వారికి న్యాయం చేయాలని, భూ కుంభకోణానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. పోలవరం ప్రాజెక్టును సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని, నిర్వాసితుల సమస్యల్ని పరిష్కరించాలని కోరారు.
వైద్య రంగంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారని మాజీ మంత్రి విడదల రజని అన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. పేదల సంక్షేమం కోసం వైఎస్ఆర్ తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీని చంద్రబాబు సర్కార్ నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. వైఎస్ జగన్ హయాంలో ప్రతి ఏడాది ఆరోగ్యశ్రీ కోసం 3000 కోట్లు ఖర్చు చేశామని అన్నారు. ఆరోగ్యశ్రీపై కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందని అన్నారు. గత ప్రభుత్వం ఆసుపత్రులకి బకాయిలు పెట్టిందని కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేయడం సరికాదని అన్నారు. జనవరిలోపు ఆసుపత్రులకి ఉన్న బకాయిల్ని అన్ని చెల్లించాం. బాబు పెట్టిన బకాయిల్ని కూడా మేము క్లియర్ చేశాం. చంద్రబాబు ప్రభుత్వం మాత్రం ఆరోగ్యశ్రీకి తూట్లు పొడిచారని తెలిపారు. పేదవారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆరోగ్యశ్రీ పరిధిని 25 లక్షల వరకు వైఎస్ జగన్ పెంచారని విడదల రజని గుర్తు చేశారు.
జగనన్న ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ల 2019 నుంచి 2024 వరకు ఈ 5 years టెన్యూర్లో మరి ఆరోగ్యశ్రీ పథకం మనం చూసినట్టయితే 1059 ఉన్నటువంటి ప్రొసీజర్స్ మనము జగనన్న ప్రభుత్వంలో 3257 ప్రొసీజర్స్ వరకు కూడా పెంచి తీసుకెళ్లి ఇంప్లిమెంట్ చేశాం. అంతకుముందు మీరు చూసినట్టయితే 1059 ఉండేది టీడీపీ హయాంలో. సంవత్సరానికి 1000 కోట్లు మాత్రమే ఖర్చు చేసేటువంటి పరిస్థితి టీడీపీ హయాంలో ఉండేది. మరి జగనన్న ప్రభుత్వం వచ్చాక ప్రతి సంవత్సరం సుమారు 3000 కోట్ల వరకు కూడా మరి ఈ ఆరోగ్యశ్రీకి మనం ఖర్చు చేసినటువంటి పరిస్థితి. అలాగే మీరు చూసినట్టయితే ఎంపానెల్డ్ హాస్పిటల్స్, నెట్వర్క్ హాస్పిటల్స్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో 1000 కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపానెల్డ్ హాస్పిటల్స్ని వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్లెక్సిబిలిటీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఫీజిబిలిటీ, వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి 1000 కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపానెల్ హాస్పిటల్స్ని మరి 2300 హాస్పిటల్స్ పైగా కూడా విస్తరించేటువంటి అవకాశాన్ని జగనన్న ప్రభుత్వం నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇచ్చింది. మరి ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల్లో ఒక పెద్ద ఆందోళన నెలకొంది. అదేంటంటే మనం చూస్తూ ఉన్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? గత ప్రభుత్వము అప్పులు చేసిపోయింది, బకాయిలు పెట్టింది, మాకు బాధలు ఉన్నాయి, కష్టంగా ఉందని చెప్పి వారు మాటలు చెప్తా ఉన్నారు. మేం చెప్తా ఉన్నాను, గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 19 వరకు వాళ్ళ హయాంలో వాళ్ళు మిగిల్చినటువంటి బకాయిలు 632 కోట్లుంటే ఆ బకాయిల్ని ఏమాత్రం కూడా మేము సాకులు చెప్పకుండా మేము బాధ్యత తీసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని క్లియర్ చేసి 1050 ప్రొసీజర్స్ ని 3257 ప్రొసీజర్స్ కి పెంచి సంవత్సరానికి 1000 కోట్లు మీ హయాంలో మీరు ఖర్చు పెడితే 3000 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్లో మేము నెలకొల్పుతున్నాం. మరి ఈ రోజున ఈ సాకులు చెప్తూ ఏవో అప్పులు ఉన్నాయని చెప్పి, ఏదో బకాయిలు ఉన్నాయని చెప్పి మీరు మీ బాధ్యత నుంచి ఏమైనా వైదొలుగుతున్నారా?
అబద్దాలు ప్రచారం చేస్తున్న గోబెల్స్ పై చర్యలు తీసుకుంటామని మంత్రి కొలుసు పార్థసారథి హెచ్చరించారు. జగన్ కు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి చర్చించాలని తెలియజేశారు. ఆగస్టు 1నే ప్రతి ఇంటికి పింఛన్ అందిస్తామని అన్నారు. ఆరోగ్యశ్రీపై తప్పుడు కూతలు మానుకోవాలని తెలియజేశారు. పేదలకు వైద్యం అందకుండా చేసిన చేతకాని పాలన జగన్ది అంటూ ఆయన విమర్శలు గుప్పించారు. మాపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని అన్నారు.
మరి క్రమం తప్పుకోకుండా మరి 1వ తారీఖున, ఆగస్టు 1వ తారీఖున రెండో మాసంలో కూడా ఈ పెన్షన్లు ఈ 64 లక్షల మందికి అందజేసే కార్యక్రమాన్ని రేపు పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి దీన్ని చాలా క్రమశిక్షణతో పూర్తిగా ఒకే రోజులో అందరికీ కూడా పెన్షన్లు ఇంటి దగ్గరే అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. కేవలం గత ప్రభుత్వ చేతకానితనం మూలంగా ఒక దేశంలోనే 1-2 స్థానాల్లో ఉండాల్సిన ఈ రాష్ట్రం అదో ఆర్థికంగా మరి చితికిపోయిన విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వైట్ పేపర్ ద్వారా, శ్వేతపత్రం ద్వారా కూడా అర్థం చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో పేదవాళ్ళకి, వృద్ధులకి, మరి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఇబ్బంది పడకూడదని చెప్పేసి నిజంగా ఈ ప్రభుత్వం తప్పు చేస్తుందని భావించినట్లయితే, మీకు దమ్ముంటే, మీరు గనక మేలు చేశారు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు చెబుతున్నారో శ్వేతపత్రాల ద్వారా వాస్తవాలను చెబుతున్నారో ఆ వాస్తవాల మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే ధైర్యంగా అసెంబ్లీకి వచ్చి మీరు ప్రశ్నించండి. లేదు ప్రభుత్వం చేస్తుంది తప్పు, లేదా ప్రభుత్వం చెప్పింది తప్పు అని చెప్పి చెప్పండి. మీ దగ్గర ఏమైనా మేలు చేసిన ఆధారాలుంటే అవి అసెంబ్లీ ద్వారా ప్రజలకు తెలియజేయండి. అంతేకాని మీరు అసెంబ్లీని ఎగ్గొట్టి బురదల్లే కార్యక్రమం ఎంత నీచమంటే దేశ ప్రజాస్వామ్యంలో ఢిల్లీలో ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమం ఏ పార్టీ కూడా చేసి ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈరోజు చెప్తా ఉన్నారు ఆరోగ్యశ్రీలో కూడా ఏదో 1500 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఎగ్గొట్టిందని. ఎవరన్నా విచక్షణ, అసలు ఆలోచన జ్ఞానం కానివ్వండి, లేకపోతే ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన స్థాయి వ్యక్తి మాట్లాడే మాట్లాడా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఒకవేళ 1500 కోట్లు అప్పు ఉంటే దానికి కారణం ఎవరు? మీరు చేసిన దుష్పరిపాలన 5 సంవత్సరాల ఫలితం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. 45 రోజుల్లో చెల్లించాల్సిన పేమెంట్ని మీరు చెల్లించకపోవటం మూలంగా ఎన్నిసార్లు హాస్పిటల్స్ యాజమాన్యాలు స్ట్రైక్ ప్రకటించి, లేకపోతే మా కోఆపరేషన్ విత్డ్రా చేసుకుని మేము వైద్య సేవలు అందించము, మీరు పేషెంట్స్ డబ్బులు కడితేనే మేము వైద్యం చేస్తామని చెప్పేసి ఎంతమంది పేదలు ఇబ్బంది పడ్డారో తెలుసా అని చెప్పి రాష్ట్రాన్ని దాదాపు 11 లక్షల కోట్ల అప్పులు ఊబిలోకి దించేసి ఈరోజు పతితులాగా 1500 కోట్లు ఇవ్వలేదు, ఆరోగ్యశ్రీకి డబ్బులు చెల్లించలేదని చెప్పేసి ప్రచారం చేయటం ఎంతవరకు సబబో ఆలోచించేయమని చెప్పేసి నేను ఇటువంటి అబద్ధాలని మానుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. టీడీపీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి గతంలో కూడా
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో విశ్రాంత ఉపాధ్యాయురాలు పిల్లి లలితమ్మ వయసు 84 సంవత్సరాలు. మహిళ హత్యకు పాల్పడిన వ్యక్తి పోస ఆంజనేయులు వయసు 45 సంవత్సరాలు. అతన్ని అరెస్టు చేసిన చీరాల పోలీసులు చీరాల మండలం ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ లో ఇన్ఛార్జి డీఎస్పీ జగదీష్ నాయక్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇటీవల హత్యకు గురైన విశ్రాంత ఉపాధ్యాయురాలు పిల్లి లలితమ్మ తన ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారు. ఒంటరిగా ఉంటున్న పిల్లి లలితమ్మను తోటవారిపాలెం గ్రామం బండారు నాగేశ్వరరావు కాలనీకి చెందిన పోకా ఆంజనేయులు హత్య చేయడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో అవిశ్రాంతంగా దర్యాప్తు చేసిన సిబ్బందిని జిల్లా ఎస్పీ తుషార్ దూడి అభినందించారు.
సో ఇటువంటి సంఘటన జరగడం బాధాకరమైనటువంటి విషయము. ఒక రిటైర్డ్ టీచర్ ఒంటరి మహిళ మీద మర్డర్ కేసు జరగడం. సో 23వ తేదీ రాత్రి 10 గంటలకు మా వీపురుపాలెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఈ సమాచారం రావడం, అక్కడున్న వ్యక్తి సో అట్లా ఒంటరిగా ఉండే మహిళ ఇంట్లో అట్లా ఉంది అని చెప్పడం, మా ఎస్ఐ ఇమ్మీడియట్ గా అక్కడ సీన్కు పోవడం, సీన్ విజిట్ చేసిన తర్వాత ఈ విషయాన్ని మాకు అందరికీ తెలియజేయడం, ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, తర్వాత ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి. సో మేమందరం కూడాను వెంటనే సీన్కు విజిట్ చేయడం. సో ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ తుషార్ దూడి ఐపీఎస్ సార్ గారు, so additional SP Vithaleshwar admin sir గారు, సో అందరము విజిట్ చేసి ఎవరు ఏ పని చేయాలో అందరము నిర్ణయించుకొని కేసు కట్టాం, మర్డర్ కేసు కట్టాం. ఒంటరిగా ఉన్నటువంటి ఆమె మీద మర్డర్ జరిగి చంపేసి ఆమె ఇంట్లో ఉండే విలువైన డబ్బు అంటే వస్తువులు కోసం వచ్చారు, డబ్బులు ఎత్తుకుపోయినట్లుగా మాకు కంప్లైంట్ ఇచ్చినారు. వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడాను అమెరికా విదేశాల్లో ఉంటారు, వాళ్ళ అమ్మాయి కూడాను విజయవాడలో ఉంటారు. సో ఆమె ఒంటరిగా ఉంటే చంపేసినారని, సో రాత్రికి రాత్రి మేమంతా టీమ్ గా ఏర్పడి ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకున్నాం. ఛాలెంజ్ గా తీసుకొని మా ఎస్పీ గారు తుషార్ డూడి ఐపీఎస్ సారు, తర్వాత విఠలేశ్వర సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ టీం ఏర్పాటు చేసాం. సో ఒక్కొక్క టీం కి సిఐలు first Chirala rural CI Satyanna, Chirala 2 town CI Somasekhar, Inkollu CI Srinivasarao, Addanki rural CI Krishna Reddy. So వీళ్ళకు ఎస్ఎస్ తీసుకున్నాం. ఎవరైతే బాగా నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వేటపాలెం ఎస్ఐ సురేష్, ఈపురుపాలెం ఎస్ఐ శివ, తర్వాత 1 టౌన్ ఎస్ఐ వెంకటేశ్వర్లు, జేపంగ్లూరు ఎస్ఐ తిరుపతిరావు, తర్వాత చిన్నగంజాం ఎస్ఐ శ్రీనివాసు, వీళ్ళ టీంలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్రైమ్ పార్టీ సిబ్బంది.
వన్ వరల్డ్ వన్ హెల్త్ కార్యక్రమంలో భాగంగా పౌల్ట్రీ పక్షుల సంరక్షణపై పౌల్ట్రీ నిర్వాహకులకి అధికారులకి శిక్షణ కార్యక్రమం ఆర్కిడ్స్ తెనాలి సమయు న్యూఢిల్లీ వారి సహకారంతో బాపట్ల జిల్లా అద్దంకిలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన AP LDA CEO doctor M Srinivasarao, Bapatla జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి ఎం హనుమంతరావు, పశు సంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ మోహన్ రావులు పాల్గొని పౌల్ట్రీ ఫార్మ్ నిర్వాహకులు అధికారులకి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో పౌల్ట్రీ ఫామ్ నిర్వాహకులు అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక 5-6 ఉన్నాయి.
అంటే 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది మీకు. దాని కింద 25 లక్షల రూపాయలు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ నుంచి సబ్సిడీ అవుతుంది. దాంట్లో వాళ్ళకు బ్రూడింగ్ కూడా 25 లక్షల రూపాయలు సబ్సిడీ వస్తుందంటే ఒక్క కోడి పిల్లల మీద 2,500 రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది గవర్నమెంట్. మీరు ఇప్పటికీ మీరు చేసేటువంటి లేయర్స్ సబ్జెక్ట్ మ్యాటర్ స్పెషలిస్టులు వచ్చి ఉండాలి. మరి చివరి నిమిషంలో వారు రావట్లేదు, ఫ్లైట్ మిస్ అయిందని ఒక చిన్న పదం చెప్పి మనల్ని చాలా నిరాశకి గురి చేయడం జరిగింది. దయచేసి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు మీరు పెట్టుకోవద్దండి. ఢిల్లీ నుంచో బొంబాయి నుంచో వచ్చేవాళ్ళు వస్తే వస్తారు, లేకపోతే లేదు. ఎంతమంది పౌల్ట్రీ ఫార్మర్స్ ఇక్కడ వాళ్ళ పనులన్నీ వదిలిపెట్టుకొని ఈ ప్రోగ్రామ్ కు వస్తే వాళ్ళకి ఎంతో ఉపయోగం కలుగుతుందని మాత్రమే వచ్చారని నేను భావిస్తున్నాను. మీ అందరికీ మొట్టమొదటిగా ఒక జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా మిమ్మల్ని అందరూ నేను క్షమాపణ కోరుతున్నాను. ఎందుకంటే we are not subject matter specialist. మీకు కావాల్సిన సబ్జెక్ట్ మ్యాటర్ ఉన్నటువంటి పర్సన్స్ మీకు మరి బయోడైవర్సిటీ మీద, అదేవిధంగా యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ మీద చాలా మంచి మంచి విషయాలు మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను వెటర్నరీ చదివాను, 37 సంవత్సరాలు సర్వీస్ చేశాను, మాకు కొంతవరకు తెలుసు. కానీ ఆ సబ్జెక్టుకి సంబంధించిన వాడు చెప్పినప్పుడు మాత్రమే మీకు దానివల్ల ఉపయుక్తంగా ఉంటుంది. అయితే వాళ్ళు చెప్పినటువంటి ఒకటి రెండు విషయాలను బట్టి నాకు అర్థమవుతున్నది ఏంటంటే, ఈ one nation one health programme కింద మరి పౌల్ట్రీ ఫార్మర్స్ మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కోవడానికి కారణం ఏంటి, ఏం జరుగుతుంది ఫీల్డ్ అనేది అవగాహనతో మళ్ళా మీకు ఒకసారి ఈ విషయాలన్నీ గురించి చెప్పాలనే ఉద్దేశంతో మరి నేను మాట్లాడటం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఈ రోజున మరి అన్ని మీడియాలో కూడా ఏమని వస్తుంది, ఈ రోజు మీరు చికెన్ తినబాకండి అంటున్నారు, గుడ్లు కూడాను మరి అన్ని కూడా యాంటీబయాటిక్స్ తోటి నిండిపోయి ఉంటున్నాయి అని అంటున్నారు.
విస్తృతంగా వాడటం జరుగుతుంది. దానివల్ల దాని యొక్క మీట్ను మాంసాన్ని మనం కన్జంప్షన్ చేసినప్పుడు, తీసుకున్నప్పుడు మన శరీరంలోకి యాంటీబాడీస్ ఎక్కువ వెళ్ళేసి మన వ్యాధి నిరోధక శక్తిని తగ్గించి జబ్బులను కలిగించడం కూడా ప్రథమంగా తీసుకుంటున్నాం. దీని యొక్క అవగాహన సదస్సుకు వీళ్ళు స్వచ్ఛంద సంస్థ. ఈ స్వచ్ఛంద సంస్థ వీళ్ళు చాలా వరకు ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి దీంట్లో వచ్చే కాన్సిక్వెన్సెస్ గురించి మనకి వివరించడానికి గాను వీళ్ళు ముందు వచ్చున్నారు. యాక్చువల్గా అయితే ఢిల్లీ నుంచి సైంటిస్టులు రావాలి, కొన్ని కారణాల వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. కాబట్టి దీని నుంచి ముందుగా ఆ తర్వాత మనం ఒక్కొక్కటిగా వివరిస్తారు. ఈ సంస్థ గురించి తెలియజేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ఆపదలో ఉన్న వారికి అందరూ చేయూతనివ్వాలని బాపట్ల జిల్లా Indian Red Cross Society chairman BS Narayana Bhattu తెలిపారు. సోమవారం రాత్రి గణపవరంలోని చిన్న పులుగువారిపాలెంలో జరిగిన కోమట్ల సైదాబ్ రెడ్డి కుటుంబానికి అగ్ని ప్రమాదస్తులకి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు టార్పులిన్ పట్టాలను అధికారులు తాత్కాలిక గూడారానికి వంట సామాగ్రి, దుస్తులు, కొంత నగదుని అందజేశారు. ఈ సందర్భంగా కర్లపాలెం మండలం డిప్యూటీ తహసీల్దార్ ఎస్కే సలీమా మాట్లాడారు. అగ్ని బాధితుల్ని ఆదుకోవటంలో ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావటం గొప్ప విషయమని తెలియజేశారు. కార్యక్రమంలో మండల Red Cross chairman Police Rao, Bapatla Red Cross ప్రతినిధులు రమణబాబు, శ్రీనివాసరావు, రాయుడు, కర్లపాలెం ఆర్ఐ శ్రీనివాసరావు, విఆర్ఓ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కర్లపాలెం మండలం గణపవరం గ్రామం, చాలా పేద కుటుంబం వాళ్ళు.
రాత్రిపూట విద్యుత్ యొక్క విఘాతం వల్ల వారి మొత్తం పూర్తిగా తగలబడిపోయింది. ఏమీ మిగలలేదు వాళ్ళకి. పాపం పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, చాలా వయసు పెరిగిపోయి అంత సీనియర్ సిటిజన్స్ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆడవాళ్ళు కానీ ఏది రక్షించుకోలేని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో కొంత వాళ్ళకి ఆలంబనగా ఉండాలనే ఉద్దేశంతో బాపట్ల జిల్లా ఆర్డీఓ గారు, మన డివిజన్ ఆర్డీఓ గారి యొక్క ఆదేశాల మేరకు మనం ఈ కర్లపాలెం తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ గారి శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో మనం వారికి కొన్ని సామాన్లు, అంటే ఇంటి మీద కట్టుకోవడానికి, లేకపోతే ముందర సామాన్లు పెట్టుకోవడానికి కావాల్సిన పట్టాలు రెడ్ క్రాస్ నుంచి, అలాగే ఇంట్లో కావాల్సిన సామాన్ అంతా ఉంటుందమ్మా, దాంట్లో గిన్నెలు తపాలాలు అవి ఉంటే చూడడానికి బాగా కనిపిస్తుంది. అవి వాటిని అలాగే కొన్ని నిత్యావసర వస్తువులు మన శ్రీనివాసరావు గారు అప్పటికప్పుడు వాటికి అందించడం జరిగింది. కొన్ని గుడ్డలు వారికి ప్రస్తుతానికి వాడుకోవడానికి తెచ్చిచ్చాము. ఇలాగే అనేక మంది ఎవరన్నా ముందుకు వచ్చి వారి సహాయ సహకారాలు కనుక అందించినట్లయితే ఇటువంటి కుటుంబాల్ని బయట వారితో సంబంధం లేకుండా మనం ఆదుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గణపవరం అనేది పెద్ద ఊరు. ఈ ఊరు మనకి ఎప్పటి నుంచో తెలిసింది. నలుగురు నాలుగు చేతులు వేస్తే ఒక కుటుంబం నిలబడేటువంటి అవకాశం ఉంటుంది కనుక ప్రతి
దీని 1000 రూపాయలు.
తర్వాత ఇక్కడ మన యొక్క ఎన్జిఓస్ ట్రెజరర్ అయినటువంటి పానకాల రాయుడు, అంతేకాకుండా మన కోర్ కమిటీ యొక్క member, Red Cross core committee member, వారికి ఆర్థికంగా కూడా ఒక 1000 రూపాయలు సహకారాన్ని ఈ రోజున వారికి అందించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ స్పందించినట్లయితే వారు అందించే సహాయం వల్ల ఒక కుటుంబాన్ని శుభ్రంగా మనం నిలబెట్టే వాళ్ళు అవుతాం. దానికి ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు, ఎక్కడి నుంచో రావాలి అని ఎదురు చూడకుండా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళే స్థానికంగా వనరులను కూర్చేటట్లయితే ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది, స్వచ్ఛంద సంస్థ చేసే పని స్వచ్ఛంద సంస్థ చేస్తుంది, కమ్యూనిటీ అంటే సమాజం చేసే పని సమాజం అందించినట్లయితే ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే స్పందించితే చాలా వరకు మనం రక్షించబడతాం. సాధ్యమైనంత వరకు అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడాలి.
కారంచేడు మండలంలోని అన్ని గ్రామాలలో ఖరీఫ్ సాగుకు రైతులు సన్నద్ధమయ్యారు. వేసవిలోపు దుక్కులు దున్నుకొని పంట పొలాలను సిద్ధం చేసుకున్నారు. అయితే ఖరీఫ్ సీజన్ దాటిపోతున్నా కూడా పొలాన్ని పోదునయ్యే వర్షం కురవకపోవడంతో వరుణుడిపైన భారమేసి పొగాకు మరియు మిరప పంటకు దుక్కులు దున్ని అచ్చు తోలుకుంటూ ఉన్నారు. గత సంవత్సరం అధిక వర్షాలతో పంటలు నష్టపోయామని, ఈ ఖరీఫ్ పైనే కోటి ఆశలతో వర్షాల కోసం ఎదురు చూస్తున్నామని అంటున్నారు.
బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ అత్యవసర సమావేశం ప్రశాంతంగా జరిగింది. శాసనసభ్యులు MM Kondaiah Yadav municipal council ex officio సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. Municipal chairman Janjanam Srinivasarao, vice chairman Bonigala Bison Babu, కౌన్సిలర్లు, కమిషనర్, డిఈ సిబ్బంది గౌరవంగా ఆహ్వానించారు.
ఎజెండా మధ్యలో ఉన్నది కాబట్టి
శ్రీ ముద్దులూరి మాలకొండ అను నేను చీరాల పురపాలక సంఘమునకు ఎక్స్గ్రేసియా అఫిషియో మెంబర్ అయినందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడినటువంటి భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాసం, విధేయతను కలిగి ఉందునని, భారతదేశ సర్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను, సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాస పాత్రుడినై త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తదితర కౌన్సిలర్స్ లో కూడా ప్రజలు కావాల్సిన అవసరాల గురించి నిర్ణయాలు చేసేటప్పుడు ప్రజల అవసరాలు.
సదరు స్థలములకు సంబంధించిన survey number 548/2, revenue ward number 12, block number 6లో TS number 548/2, number 548/2 నందు పెట్రోల్ బంక్ నిర్మించడానికి గాను ఎన్ఓసి మంజూరు చేయుటకు శ్రీ
చదువుకొని ఉంటారు కాబట్టి ఆల్ పాస్ ఆల్ పాస్ నేను అబ్జెక్షన్స్ ఉంటే మాట్లాడద్దు తెలియజేస్తాను.
రూపాయలు శాంక్షన్ చేశారు. కబేలా దగ్గర నుంచి రామకృష్ణాపురం పంచాయతీ దాకా 19వ వార్డు బార్డర్ ఉంటుంది. పూర్తిగా కుందేరు ఆనుకొని ఒక కాలనీ ఉంటుంది. అగాపే హాస్పిటల్ నుంచి కబేలా వరకు ఇల్లులు ఉండవు, గృహ సముదాయం లేదు. 60 అడుగుల రోడ్డు ఉంటుంది. ఆ తర్వాత ప్లాట్లు ఉంటాయి, ఓపెన్ ప్లాట్లు. ఆ తర్వాత వార్డు ఉంటుంది. అట్లాగే అక్కడి నుంచి అంటే క్లీనింగ్ కానీ శానిటేషన్ దేనికైనా సరే ప్రతి వార్డుకి మనం ప్రాధాన్యత ఇవ్వాల్సిందే, నేను కాదనట్లేదు. అయితే అంతకన్నా ఎక్కువగా ఏంటంటే 19వ వార్డు మీరు అనేక సార్లు 19వ వార్డుని విజిట్ చేశారు. అలాగే ఒకసారి తొలి కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ గారు కూడా 19వ వార్డు వచ్చి చూస్తే మీకు పరిస్థితులు అర్థమవుతాయి.
బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ అత్యవసర సమావేశం అనంతరం శాసనసభ్యులు ఎంఎం కొండయ్య యాదవ్ ను చైర్మన్, వైస్ చైర్మన్ ను శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చీరాలను స్మార్ట్ టౌన్ గా చేయాలనేదే నా కోరిక. చీరాలలో డ్రైన్ల పరిస్థితిని మార్చాలని తెలిపారు.
చైర్మన్ జగన్ శ్రీనివాస్ గారికి, అలాగే గౌరవ సభ్యులు, కౌన్సిలర్ అందరికీ, అలాగే మున్సిపల్ అధికారులందరికీ కూడా, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున సాధారణంగా మున్సిపాలిటీలోకి నన్ను మా మిత్రుడు తీసుకురావడం, చాలా కాలంగా కూడా రాజకీయాల గురించి అని చెప్పారు. దాదాపు 25 సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాల్లో ప్రయత్నం చేస్తూ ఏదైతే నేను కోరుకున్నానో చీరాలలో 2009లోనే అడిగాను. ఆ రోజు మిత్రుడు ఇక్కడ రావడం, నేను పార్లమెంట్కి వెళ్ళడం జరిగింది. ఏదేమైనా చీరాల ప్రజలకి నేను రుణపడి ఉన్నాననేది సత్యం.
ఖచ్చితంగా నాకు సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యాపారాలు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నింటినీ ఓ పక్కన పెట్టి చీరాల అభివృద్ధి ధ్యేయంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ఎప్పుడు పనిచేసేటువంటి ఆలోచనతోనే ఉంటాను తప్ప ఎక్కడ విభేదాలకి నా లైఫ్ మొత్తం, నా జీవితం మొత్తం కూడా అవకాశం ఇవ్వలేదు. నేను మీరు చూశారు, గత 2.5 సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చీరాల్లో నేను ప్రజలకి ఎంత దగ్గర అయ్యానన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. అయితే ఇవాళ ఏ చీరాలను అయితే మనం కోరుకున్నామో ఆ చీరాల్లో 2 సంవత్సరాలు నేను తిరిగిన తర్వాత చాలా వార్డుల్లో డ్రైనేజ్ సిస్టమ్
బాపట్ల జిల్లా బాపట్ల మండలంలోని నరసాయపాలెం గ్రామంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను బహుజన సమాజ్ పార్టీ నాయకులు ఏనుగు గుర్తు రాజారావు జిల్లా అధ్యక్షులు కాగిత కోటేశ్వరరావు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన నాయకులు తురుమెళ్ల అమ్మేశ్వరరావు, సలగల చంటి బాబు, వేపూరి జోసెఫ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏనుగు గుర్తు రాజారావు మాట్లాడుతూ ప్రధానంగా త్రాగునీటి సమస్య మరియు రోజువారీ వాడుకలో నీరు హాస్టల్ కి ప్రత్యేక పైప్ లైన్ మరియు స్టోరేజ్ ట్యాంక్ మొదలైన ప్రధాన సమస్యలపై కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు తెలిపారు.
మిత్రులకు జై భీమ్. నా పేరు కాగిత కోటేశ్వరరావు, బహుజన్ సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు బాపట్ల నియోజకవర్గంలోని నరసాపాలెం గ్రామానికి వచ్చాము. ఈ నరసాపాలెం గ్రామంలో దాదాపుగా ఒక 5-6 వేలు జనాభా ఉన్న గ్రామం, వ్యవసాయపూర్వకంగా కూడా చాలా భూమి కలిగిన గ్రామం. ఈ గ్రామానికి మంచినీటి సమస్య ఉంది. ఇది ఈ ఉన్న చెరువు చాలటం లేదు. కనుక గవర్నమెంట్ని ఇంకా అదనంగా ఇప్పుడున్న జనాభాని దృష్టిలో పెట్టుకొని రాగల ఒక 50 సంవత్సరాల్లో జనాభా పెరుగుతారు కాబట్టి దాన్ని కూడా అంచనా వేసుకొని దీనికన్నా మూడింతలు పెద్ద చెరువుని భూమి తీసుకొని చెరువు చేయాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వంలో చేసిన తప్పులు జరగకుండా వాళ్ళకు ముందు చూపు లేదు. ఈ గవర్నమెంట్ అయినా ముందు చూపుగా తీసుకొని వీళ్ళకి, ఈ గ్రామస్తులకి నీటి సదుపాయం కలుగు చేయాలని, అలాగే ఇక్కడున్న గురుకుల పాఠశాలకి ప్రత్యేకంగా ఈ చెరువు ద్వారా వాటర్ తీసుకెళ్లి ఆ పాఠశాలకి సమృద్ధిగా వాటర్ ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై బిఎస్పి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.